వార్త, మహిళలకు శుభవార్త. గ్యారంటీ లేకుండా అశ్మిత స్కీమ్ లోన్స్ SBI కీలక ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటిది, కావాల్సిన పత్రాలు, డాక్యుమెంట్లు, అర్హతలు అవన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. దేశంలో చాలామంది ప్రస్తుతం ఉన్నటువంటి విద్యా తర్వాత ఉద్యోగాలు చేస్తున్నారు. అయితే ఒకరి కింద ఎంత జీతం వచ్చినా కూడా దానికంటే సొంత వ్యాపారం చేసుకుంటే ఉత్తమంగా భావిస్తుంటారు. తమ కాళ్ళపై తాము నిలబడి గుర్తింపు తెచ్చుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఇలాంటి ఆలోచనలు కలిగి ఉన్నటువంటి మహిళా వ్యాపారవేత్తలను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం రంగంలోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త పథకం ముందుకు వచ్చిందనమాట. వివరాలకు వెళ్తే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతుంది స్టేట్ బ్యాంక్ ప్రవేశపెట్టిన అశ్మిత లోన్ స్కీమ్ గురించి. దీని కింద మహిళా వ్యాపారవేత్తలు ఎలాంటి గ్యారంటీ లేకుండా రుణాలు అయితే పొందవచ్చు బ్యాంకు వెల్లడించింది. మహిళా దినోత్సవం సందర్భంగా దీన్ని ప్రవేశపెట్టారు. బ్యాంకు డిజిటల్ లావాదేవీల రూపంలోనూ లోన్లు ప్రక్రియను అయితే పూర్తి చేయవచ్చు అనమాట. వేగంగా, సులభంగా అర్హులైన మహిళా వ్యాపారవేత్తలు రుణాలు పొందవచ్చు. ఎస్ఎంఈ కింద పనిచేస్తున్న వ్యాపార సంస్థలు నడుపుతున్న మహిళలు స్కీమ్ కింద రుణాలు పొందవచ్చని బ్యాంకు అయితే వెల్లడించింది. జిఎస్టీ రికార్డులు, బ్యాంకు స్టేట్మెంట్లు, అదేవిధంగా క్రెడిట్ బ్యూరో నుంచి సమాచారం ఆధారంగా రుణం ప్రాసెస్ చేయబడుతుందని బ్యాంక్ పేర్కొంది. మంచి పనితీరును కలిగిన వ్యాపార సంస్థలు సులువుగా తమ బిజినెస్ అవసరాల కోసం ఆ రుణాన్ని పొందవచ్చు SBI వెల్లడించింది. రుణానికి సంబంధించిన వివరాలు తెలుసుకునేందుకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ అధికార వెబ్సైట్లోకి సంప్రదించవచ్చు అనమాట. మీ బ్యాంక్ సమీపంలో బ్యాంక్ శాఖను కూడా సంప్రదించి, ఇక ఇందులో వచ్చేసి ఈ క్రమంలో బ్యాంకులకు సంబంధించి మహిళలకు నారీ శక్తి డెబిట్ కార్డును కూడా ప్రవేశపెట్టింది. మహిళల కోసం ప్రత్యేక అవసరాలు తీర్చడానికి దోహదపడుతుంది. Shopping, travel, life style insurance వంటి వాటిపైన ప్రత్యేక ఆఫర్లు ఈ కార్డు ద్వారా కూడా పొందవచ్చని బ్యాంక్ అయితే వెల్లడించింది. సో మరిన్ని వివరాలు బ్యాంక్ అయితే సంప్రదించాలి, లేదా వెబ్సైట్కి వెళ్ళి దీనికి సంబంధించి అర్హతలు అవన్నీ కూడా క్లియర్గా అయితే ఉంటుందన్నమాట. ఎంత లోన్ వస్తుంది, ఎంతగా మనం పర్సంటేజ్ అనేది మళ్ళీ వడ్డీ చెల్లించాలి, ఇవన్నీ కూడా వివరాలు అయితే బ్యాంకు అయితే వెళ్ళాయి. ఈ స్కీమ్ అనేది కొత్తగా ప్రారంభించడం జరిగిందనమాట. దీని గురించి మరింత వివరాలు కూడా మరొక వీడియోలో.